ఆసే తీరేయి హాయిగా మమతలు రేయిగా పెనవేయి నన్ను తీయగా.
వచ్చినప్పుడు చప్పట్లు చరచుటే సరసహృదిని వ్యక్తపరచుగుట్టు. అవునండి, సభకు వచ్చినప్పుడు చప్పట్లు చరచుటే సరసహృదిని వ్యక్తపరచుగుట్టు.
గల్గల్ సపుల్ల గాజులు తెత్తానే, గల్గల్ సపుల్ల గాజులు తెత్తానే, రంగు రంగుల రైకలు తెత్తానే, రంగు రంగుల రైకలు తెత్తానే, గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। भो शम्भो शिव शम्भो स्वयम्भो। भो शम्भो शिव शम्भो।
ఒక ప్రధానమైనటువంటి అంశం ఇందులో ఇవాళ ఈ కార్యక్రమంలో గజల్ శ్రీనివాస్ గారికి గజల్ సామ్రాట్ అవార్డు వచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల సాహితీ సమాఖ్య 1972 అక్టోబర్ 2వ తేదీన తాడేపల్లిగూడెంలో ఈ సాహితీ సమాఖ్య అనేటువంటిది ప్రారంభించడం జరిగింది.
మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన పాలకుల్లో పుట్టినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా తన మధురమైన గానంతో ప్రపంచంలో ఉన్న కవులు, సాహిత్యాన్ని, సంగీతాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తుల్లోనూ చిరస్మరణీయంగా ఉండిపోయిన గజల్ శ్రీనివాసు జన్మ ధన్యమని నేను ఈరోజు తన గురించి ఇంతకన్నా ఎక్కువ చెప్పలేనని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఎంత దమ్ము ఉండాలి! ఈ దేశ ప్రధానమంత్రులు కూడా వెళ్ళలేని రోజుల్లో అక్కడికి వెళ్ళి సింగిల్గా వెళ్ళి నడిచి వెళ్ళి అక్కడ కార్యక్రమం చేసి వచ్చాడు ఆయన. అంతటి మహనీయుడికి మనం ఏమిచ్చి సత్కరించుకోగలం? ఎందుకంటే మా హృదయాలన్నీ ఎప్పుడో నీకు ఇచ్చేసాం గజల్. ఇక నీకు మేము ఇవ్వగలిగిందంటూ వేరేమీ లేదు. ఏదైనా ఇవ్వగలిగితే వాళ్ళ సమ్రాట్ అంటే ఇలాంటి సమ్రాట్లు ఎంతమంది సమ్రాట్లు నువ్వు సమ్రాట్లు.
తెలుగు భాష ఔన్నత్యానికి, సంస్కృతి సాంప్రదాయాల్ని మరి వ్యాపింప చేయటానికి కృషి చేస్తున్నటువంటి గజల్కి నేను హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఇవాళ సమాఖ్య ఎందుకంటే ఎవరో పిలిస్తేనే రాలేదండి, మా శ్రీనివాస్ కోసం నేను రావడం జరిగింది. నేను ప్రక్కన తణుకులో ఉంటున్నాను. నేను స్వర్ణోత్సవాలు అనేవి న్యాయంగా అయితే 2022 చేయాలి, కానీ అప్పటికే మించుమించుగా కరోనా వెళ్ళిపోయింది. శ్రీనివాస్ గారు కూడా భీమవరం చేశారు ప్రపంచ సభలు 2022. ఏమైనప్పటికీ కూడా ఇవాళ సభ చేస్తున్నారు. ముఖ్యంగా మా కులదేవతకు ఈ రకంగా జరుగుతున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను, చాలా సంతోషం. అందరికీ నమస్కారం.
గజల్ శ్రీనివాస్ గారు ఇందాక త్రివేది గారు చెప్పినట్టు ఆయన మనసు కాదు, ఇది కాదు, మనిషి అంతా కూడా మనం ఎక్కడున్నామో మనం మర్చిపోతాం.
గజల్ శ్రీనివాసు గారిని రప్పించడం చాలా చాలా సంతోషం. ఇవాళ వారి పాట కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా ఎదురు చూస్తున్నాను.
మరి ఈ తెలుగు సాహితీ సమాఖ్య యొక్క మరి అద్భుతమైనటువంటి ఆ సాహిత్యాన్ని, ఆ రుచిని చూరగొంటూ ఆ అద్భుతమైన భాషకు వందనం చేసేటువంటి గొప్ప సంస్కృతి గల సంస్థ తెలుగు సాహిత్య సమాఖ్య. ఈ తెలుగు సాహిత్య సమాఖ్యకు అధ్యక్షులుగా ఉన్నటువంటి నా మిత్రులు, ఈయన వృక్షానికి రక్షించేటువంటి ఒక రక్షకుడు మా బ్రహ్మాజీ గారు. అలాగే సాహిత్యానికి వెన్నుదన్నుగా ఉంటూ మా పైలు శ్రీనివాస్ గారు. వీరిని శ్రీశ్రీ గారిని గొప్పగా కొనియాడితే ఈ ప్రాంతంలో పీశ్రీగా వీరిని మేము కొనియాడుతూ ఉంటాం.
అలాగే ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేసినటువంటి మా district cabinet secretary Vavilala Saraladevi గారు. అలాగే ఈ కార్యక్రమానికి ఒక అద్భుతమైన సామ్రాట్, నిజంగా ఎందరో మనసులు దోచుకున్నటువంటి సాహితీ సామ్రాట్, మా అందరికీ ఆత్మబంధువు, ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక మేలుకొలుపు, తెలుగు భాషకు, తెలుగు భాష యొక్క కళ్యాణానికి అద్భుతమైన కారకులు, ప్రేరకులు, మంచి మకుటం లేని మహారాజు, మా అందరికీ కూడా ఆప్తులైనటువంటి గజల్ శ్రీనివాస్ గారికి ఈరోజు ఒక అద్భుతమైన సామ్రాట్ బిరుదుని ప్రదానం చేయడం కూడా మా అందరికీ కూడా చెరగని ముద్ర. అది హృదయపూర్వకంగా వారిని నేను అభినందిస్తూ.
రాష్ట్రాల సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం. మరి తెలుగు పాటకు నుడికారం, గజల్స్కు శ్రీకారం, మనందరికీ మమకారం మన గజల్ శ్రీనివాస్. మరి చేతనత్వంతో కేశిరాజు వంశోద్ధారకుడు, అద్భుతమైనటువంటి నేపథ్యంతో అన్నమయ్య తర్వాత వాగ్గేయకారుడిగా తెలుగు రాష్ట్రంలోనే కాదు విశ్వంలో 140 దేశాల్లో పర్యటించి అనేక భాషల్లో గజల్స్ వినిపించి మానవతా గుండె చప్పుడు చాటిన గజల్ శ్రీనివాస్ గారు మన పశ్చిమ గోదావరి జిల్లా ముద్దుబిడ్డ కావడం, ఈ గోదావరి జిల్లాలో పునీతం కావడం మన అదృష్టం. కవరు వద్దండులు ప్రముఖులందరూ ఓపెన్ చేస్తున్నారు. తీరా చూస్తే ఒక తెల్ల పేపర్ ఉందంతే, పేరు కనిపించలేదు. అదేంటంటే నేను తెల్లబోయా. తీరా చూస్తే ఒక 5 రోజుల కిందట డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పసుపులో మునివేళ్లు ముంచి సంస్కృతి అని చేత్తో రాసి కవర్లో పెట్టారు. మరి కొరియర్లో వచ్చిందో ఎలా వచ్చిందో ఎండకి సంస్కృతి కనీ కనిపించినట్టుంది. అప్పుడు అనుకున్నాం అద్భుతమైన పేరు పెట్టారు, నిజమైన పేరు ఇది అనుకున్నాం. ఆ సంస్కృతి ఇప్పుడు యూపీఎస్సి సివిల్స్ ఎగ్జామ్స్ రాస్తుంది. ఇదే తాడేపల్లిగూడెంలో ఇదే తెలుగు సాహితీ సమైక్య వేదికపై సంస్కృతి గజల్స్ ఆరంగేట్ర కార్యక్రమం అద్భుతంగా నిర్వహించాం. అటువంటి గజల్ శ్రీనివాస్ గారు మరి మనందరి ఆశీస్సులు అందించి పొంది పద్మశ్రీ పొందాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి పాలకొల్లు తాడేపల్లిగూడెం పద్మశ్రీకి పెట్టని కోట, అటువంటి ఈ నగరాలకు ఈ ఊరి అల్లుడు గజల్ శ్రీనివాస్ గారు పాలకొల్లు ముద్దుబిడ్డ తప్పనిసరిగా పద్మశ్రీ రావాలని, ఆయన పరిశ్రమ వృధా కాదని, శ్రమజీవుల గుండె చప్పుడులాగా నిరంతరం పరిశ్రమిస్తూ అనేక పాటలకు ప్రాణం పోస్తూ గజల్స్ అంటే ఇలా ఉంటాయని కేవలం గదులకు పరిమితమైన గజల్స్ని భూమార్గం పట్టించి భూకంపం పుట్టించి గజల్స్ యొక్క స్వరూపాన్ని శిల్పాన్ని మార్చిన గజల్ శ్రీనివాస్ గారికి మీ కరతాళ ధ్వనుల మధ్య మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా అధ్యక్షులు వారు వారికి
గజల్ శ్రీనివాసు, చాలామంది గజల్ శ్రీనివాసుని పిలిస్తే చాలా కష్టం, లక్షలు అడుగుతాడు కదా అని. ఇందాకే వస్తూ వస్తూ మా చాచాకి చెప్పా, చాచా ఆస్తి కోసం చాలా వేల 10,000 కచేరీలు చేశాను ఆస్తి కోసం. ఇక నుంచి చేయబోయే కచేరీలన్నీ కూడా నా అస్తిత్వం కోసం చేద్దాం అనుకుంటున్నానని చెప్పాను. ఇంకా ఎవరు పిలిచినా ఏ గ్రామానికి వెళ్ళినా వాడు ఇస్తే తీసుకుంటా కానీ నా నోటెమ్మట అడగను. ఎందుకంటే భగవంతుడు నాకిచ్చినంత ఆనందాన్ని బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి ఇవ్వలేదని నేను అనుకుంటున్నాను. నేను స్టేట్మెంట్గా చెప్పట్లేదు. Look into my eyes, look into my eyes, you can see my soul. నా అంత ఆనందం ఉన్నాడు ఎవడు లేడు. నా తల్లి కానీ, నా తండ్రి కానీ, నా భార్య కానీ, నా బంధువులు కానీ, నా సోదరులు కానీ, నా మిత్రులు కానీ ఎవ్వరు కూడా నా మీద కంప్లైంట్ చేయరు సార్. ప్రతి వాళ్ళకి నేను ఆనందం ఇచ్చాను. మా అమ్మ మాట అంది, నేను 3 గిన్నిస్ రికార్డులు చేసి గొప్ప చెప్తాను అనుకోవద్దు. ఎందువల్లంటే ఒక్కొక్కసారి జీవితాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు చెప్పాలి. 3వ గిన్నిస్ రికార్డు చేసిన తర్వాత మీడియా వాళ్ళు అడిగితే, మీ బాబు గురించి మీరు ఏమనుకుంటారమ్మా అని అడిగితే మా ఫాదర్ ఒకటే చెప్పాడు. ఆ ఇంటర్వ్యూ మీకు పంపిస్తాను. My son is a noble man, వాడు ఎక్కడుంటే అక్కడ ఆనందం ఇస్తాడు వాడు అన్నాడు. అంతే, ఇదే మాట. మా అమ్మ దగ్గరికి వెళ్తే ఏం చెప్పను బాబు, వెధవాడు వాడు వెధవ, నా మాట వినలే, పాడుకుంటూ పోయాడు. నేనేం వాడికి ఏం సాయం చేయలే, వాడే పాడుకున్నాడు, వాడే పెద్దవాడు అయ్యాడు. ఇంకో విషయం చెప్పాలి బాబు, నాకు 5 పిల్లలు. ఏ తల్లి ఇలా చెప్పస్తారు మీరు గుర్తుపెట్టుకోండి. నాకు 5 పిల్లలు, అందులో 4 పిల్లలు నా కామఫలం, 4 పిల్లలు నా కామఫలం, వీడొక్కడు నా పుణ్యఫలం బాబు అని నా గురించి చెప్పింది మా అమ్మ. అది నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలనిపిస్తుంది ప్రతి క్షణం. ఈ గజలు వినండి. ధనమెంతో గడించావులే, బాగా డబ్బు సంపాదించు, ఆగాలిగా మీ అన్నయ్య, ఆగాలిగా రామారావు గారు, ఆగాలిగా. ధనమెంతో గడించావులే, ఆ తదుపరి ఏమిటి? ధనమెంతో గడించావులే, ఆ తదుపరి ఏమిటి? ఒక ఇల్లుంటే చాలనుకున్నాను నేను, 5 ఇల్లు కట్టుకున్నా. ఇల్లెన్నో కట్టినావులే, ఆగాలిగా కామ.
ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? చదువులెన్నో చదివినావు, విజ్ఞానం పొందినావు. చదువులెన్నో చదివినావు, విజ్ఞానం పొందినావు. మా అమ్మ రే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోరా చాలా ప్లీజ్ రా అంది. సైనిక్ స్కూల్లో ఉద్యోగం వచ్చింది. ఫుల్ స్టాప్ పెట్టచ్చుగా. చదువులెన్నో పొందినావు, విజ్ఞానం పొందినావు, మంచి కొలువులోన చేరినావులే. రైట్, మంచి కొలువులోన చేరినావులే. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? మళ్ళీ ఇంకో కొత్త కోరిక, విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు. విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు. చాలా మంది విదేశాలు వెళ్ళి అక్కడి నుంచి ఫోటో పెడుతుంటారు. I'm at Niagara Falls, I'm at Kuwait, I'm at Bangkok అని పెడతాడు. కానీ నిజానికి ఏమిటంటే విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు, తిరిగి నీ ఇంటికి చేరినావులే. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? అది అయిపోయింది. సంసారపు సరిగమల అలలపైన ఈదినావు. సంసారపు సరిగమల అలలపైన ఈదినావు. సంసారపు సరిగమల అలలపైన ఈదినావు. మళ్ళీ ఇంకో కొత్త కోరిక, మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, మనవలు కనాలి, మామయ్య అనిపించుకోవాలి, తాతయ్య అనిపించుకోవాలి. సంసారపు సరిగమల అలలపైన ఈదినావు, బంధాలను ఏలినావులే, బంధాలను ఏలినావులే. ఆగచ్చా? బంధాలను ఏలినావులే. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? బంధాలను ఏలినావులే. ఆ తదుపరి ఏమిటి?
సంసారం కూడా అయిపోయింది. మళ్ళీ పదవులెన్నో పొందినావు. చైర్మన్ గారు వాసవి, పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు. పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు, ప్రభలెన్నో చూసినావులే, కీర్తి ప్రభలెన్నో చూసినావులే.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? ఆ దశ కూడా అయిపోయింది. ఆ తర్వాత అంటాడు వాడి లైఫ్లో కూర్చుని, ఇప్పుడు బాగా సెట్ అయిన వాడు ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళాలనుకోండి, ఎలా ఉంది బాస్ జీవితం అని అంటే సూపర్. అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు, అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు, అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు. కానీ ఒకరోజు మృత్యు సుఖం పొందినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? మృత్యు సుఖం పొందినావులే, ఆ తదుపరి ఏమిటి? ఆ తదుపరి ఏంటి? బతుకున్నప్పుడు అన్నాడు, చాలా స్టేట్మెంట్లు ఇచ్చాడు. ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి. I am the nature, I am the part of the nature అన్నావు నువ్వు. ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి, విభూతిగా మారినావులే, బూడిదగా మారినావులే, విభూతిగా మారినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, విభూతిగా మారినావులే, ఆ తదుపరి ఏమిటి? ఏ గజల్ శ్రీనివాస్, మరి నీకేం అర్థమైంది? ఎన్నో కోరికలు దాటిపోయాను, ఎన్నో కోరికలు అడిగాను దేవుణ్ణి. ఇలా అడుగుతూనే ఉంటావా జీవితాంతం? ఆత్మతత్వం అర్థమైతే. నాతో ఎవరన్నా మెదడుతో మాట్లాడుతున్నారనుకోండి, అవతల వాడు మెదడుతో మాట్లాడుతూ స్మార్ట్గా మాట్లాడుతున్నాడని నాకు అనిపిస్తే ఒక్క క్షణం కూడా ఉండను, thank you sir అని వెళ్ళిపోతాను. అవతల వాడు మనసుతో మాట్లాడుతున్నాడు అనుకోండి, ఓ 10 నిమిషాలు ఉంటాను వాడితోటి. కానీ వాడు అవతల వాడు ఆత్మతో మాట్లాడుతున్నాడని నాకు అనిపించింది అనుకోండి, వాడి ఆఖరి శ్వాస దాకా నేను వాడుతూ ఉంటాను. ఆత్మతత్వం అర్థమైతే, ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు, ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు. ఇందాక చెప్పాను కదా, అన్ని ప్రశ్నలింక రావులే, ఇన్ని ప్రశ్నలింక రావులే.
ఉద్దాల రామారావు గారిని వేదిక మీద రాసుకో కోరుతున్నాను. గట్టి మాణిక్యాలరావు గారు, గట్టి మాణిక్యాలరావు గారు సరోజిని దంపతులు, రంగినేని సత్యనారాయణ రాజు గారు, రసరాజు గారు, చౌదరి గారు. మన జిల్లావాడు ప్రపంచాన్ని శాసిస్తూ తన జీవితాన్ని సార్థకతం చేసుకుంటూ సి నారాయణ రెడ్డి అన్నట్టు నరుని కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని అన్నట్టు, పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేని అన్నట్టు, మరి 57, 56 వసంతాలు దాదాపు 3 పదుల జీవితాన్ని, 4 పదుల జీవితాన్ని సమాజ హితం కోసం వెచ్చించిన మన గజల్ శ్రీనివాస్ గారిని ఈరోజు చిరు సత్కారం. మరి గజల్ ప్రక్రియలో అధ్యక్షులు బ్రహ్మాజీ గారు, కోశాధికారి నాగేంద్ర గారు, సంయుక్త కార్యదర్శి వెంకన్న గారు, మరి అందరి చేతుల మీదుగా ఆ యొక్క గజల్ సామ్రాట్ని, ఖడ్గాన్ని మరి అందించవలసిందిగా కోరుతున్నాం. ముందు ఖడ్గం ఇవ్వాలండి, ముందుకు వస్తున్నారు. Haves and have nots, haves and have nots లేకుండా మరి పేదరికాన్ని నిర్మూలించడానికి తన మనసు అనే ఖడ్గంతో మీ ముందుకు వస్తున్నారు. జాతుల మధ్య తారతమ్యాన్ని పారదోలడానికి, దేశాల సరిహద్దుల మధ్య ఎలలు లేకుండా చేయడానికి విశ్వనరుడు గజల్ శ్రీనివాసు, విశ్వనరుడు గజల్ శ్రీనివాసు తన ఖడ్గంతో ముందుకు వస్తున్నాడు.
విశ్వనరుడు గజల్ శ్రీనివాస్ తన ఖడ్గంతో ముందుకు వస్తున్నాడు. 3 జ్ఞానపీఠ అవార్డులు పొందిన ఈ తెలుగు తల్లి ముద్దు బిడ్డలు మరి డాక్టర్ సి నారాయణ రెడ్డి గజల్స్ను, డాక్టర్ సి నారాయణ రెడ్డి గజల్స్ను డాక్టర్ సి నారాయణ తీసి తమస్సును ఛేదించండి. ఖడ్గం తీయాలండి, తీసి పట్టుకోవాలి. జాగ్రత్త, పదునుగా ఉంది మీలాగా, పదునుగా ఉంది మీలా. ఎంతో ప్రయత్నం చేసాం ఆ ఖడ్గం కోసం. Very good. అధ్యక్షులు వారు ముందుండండి. మా ఊళ్ళో పసల సూర్యచంద్ర నాయక్ గారు సురద్రూపి మేలిమి రంగు, తర్వాత ఈ గజల్ శ్రీనివాస్. సన్మాన పత్రాన్ని చదవవసరం లేదు, ఎందుకంటే లక్షల అక్షరాల్ని తన ముందుంచుకుంటున్నా. ఒక నిమిషం మీరు ఎదురుగా. మరి నూతన వస్త్రాలని వెంకన్న గారు, గట్టి మాణిక్యాల గారు పూలమాలకృతం చేస్తున్నారు. తర్వాత సన్మాన పత్రాన్ని అందజేస్తున్నారు. సరే రండి, అందరూ రండి. సాహితీ స్రష్ట, మరి ఆయన గురించి లక్షల అక్షరాలు, 56 అక్షరాలని ఎన్ని వేల సార్లు రాసినా సరిపోదు. మరి కారణ జన్ముడు, వీళ్ళ మదర్ వీరి తల్లి చెప్పినట్టు కారణ జన్ముడు. మరి భాష రావడం లేదు, ఉద్వేగానికి గురవుతున్నాం, ఒక ఎమోషన్ గురవుతున్నాం. మరి ఆయన జీవితం సార్థకత చేసుకొని పవిత్రమైనటువంటి ఈ బీవీఆర్ కళాకేంద్రంలో ఇంత అద్భుత కార్యక్రమం జరగడం. నాగు గారు పువ్వు తీసుకో, నాగు గారు, రెడ్డి ప్రవేశ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ తాతారావు స్వీట్స్ తీసుకెళ్ళవలసిందే, సారే సీరక. వీరంతా మీ అభిమాన దళం. తర్వాత ఆంధ్ర సార్వత్రిక రెడ్డప్ప దవేజీ గారు, శ్రీనివాస్ గారు, చౌదరి గారు, ఒక ఫోటో, ఒక ఫోటో. ఆంజనేయరాజు గారు తనయుడు.
1 గంటకి 2 గంటలకి బండి కొట్ల దగ్గర టీలు తాగేవాళ్ళం ఇద్దరు. ఇంకా ఈనాడు శర్మ గారు, గురునాథ్, ఇంకా చాలామంది మా ఫ్రెండ్షిప్. గజ శ్రీనివాసు కానప్పుడు నా పాదాల కింద అరచేతులు పెట్టిన వాళ్ళల్లో మా పైలా శ్రీనివాస్ ఒకటని మీరు గుర్తుపెట్టుకోండి. Like Reddappa Daveji, all these people, I'm so grateful to him. ఈ కార్యక్రమానికి వచ్చానంటే నేను భగవద్గీత రికార్డింగ్లో ఉన్న చాలా పీక్ టైంలో కేవలం పైలా శ్రీనివాస్ కోసం తాడేపల్లిగూడెంలో ఇంత గొప్ప మహాసంస్థ తెలుగు సాహితీ సమాఖ్య మీద మాలాంటి కళాకారులు గౌరవం చూపించాలా, ఎంతోమంది రావాలి. మా ఆంధ్ర సారస్వత పరిషత్తు, మీరు ఏ కార్యక్రమం చేసినా మా ఆంధ్ర సారస్వత పరిషత్తును కూడా కలుపుకోండి. మేము చక్కటి గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా మేము మా సొంత ఖర్చుతో పంపిస్తాం మీ దగ్గరికి, మీరు అరేంజ్ చేసుకోండి. మా సెక్రటరీ గారి దగ్గర అన్ని పవర్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.